వచ్చింది. తాగడానికి నీళ్లు దొరకని కష్టం వచ్చింది. అప్పుడు అందులో వాళ్ళకి నాయకుడు ఏమంటాడంటే, మనకి ఇప్పుడు ఒక్కటే పరిష్కారం ఉందిరా, ఇక్కడ నవాబుల పరిపాలన సాగుతుంది తెలంగాణలో, మనకి ఒక్కటే పరిష్కారం ఉందిరా, మనం అందరూ ఇస్లాంలో చేరిపోదాము. అట్లా వాళ్ళందరూ ఇస్లాంలో చేరిపోయారు. వాళ్ళ చెరువులో దిగడానికి కూడా హక్కు వచ్చేసింది. ఎందుకంటే ఇస్లాం వాళ్ళని చెరువులో దిగకపోతే నవాబు ఒప్పుకోడు, నవాబు అధికారంలో ఒప్పుకోడు. ఈ విధంగా అత్యధికంగా అంటే వర్ణ వ్యవస్థ అతిశూద్రులని భయంకరంగా అణిచివేయడం వల్ల చాకళ్ళని మంగళ్ళని ఆ పేరు పెడుతున్నట్టు ఏమనుకోవద్దు, అలాంటి పరిస్థితి అణిచివేసినందుకు, సేవక వృత్తుల్లో ఉన్న వాళ్ళని అణిచివేసినందుకు వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఇస్లాంలో చేరిపోయారు. ఆ తర్వాత క్రిస్టియానిటీ వస్తే క్రిస్టియానిటీలో చేరిపోయారు. క్రిస్టియానిటీలో చేరినందుకు వాళ్ళకి విద్యా ఉద్యోగ అవకాశాలు, కాస్త ఆరోగ్య అవకాశాలు కూడా వాళ్ళకి వచ్చాయి. సో ఎవరు చేశారు ఈ పని? ఇవి ఎవ్వరు విదేశీయులు కాదు. ఏమో మీ ఓవైసీ, ఎంఐఎం ఓవైసీ విదేశీ ఇరాన్ నుంచి వచ్చాడేమో నాకు తెలియదు, ఆయన రంగు రూపు చూస్తే. కానీ ముస్లింలు అందరూ కూడా తాతలు, వాళ్ళ తాతలు, వాళ్ళ తాతల దగ్గర నుంచి అందరూ ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళే. ఒకనొక కాలంలో వాళ్ళు మతం చేసుకున్నారు. వాళ్ళ వల్ల ఏమి కష్టం రాలేదు. మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి వాళ్ళ మీద ఎందుకు ఎంత వ్యతిరేకత? నిజానికి ఆర్ఎస్ఎస్ మీద ఆర్ఎస్ఎస్ మీద వాళ్ళకి ఎందుకు వ్యతిరేకత అంటే, మీరు శ్రద్ధగా వాళ్ళ ఉపన్యాసాన్ని వింటే వాళ్ళ సాహిత్యం చదివితే అర్థమవుతుంది. ఏమంటారంటే, వీళ్ళు వచ్చిన తర్వాతే మన దేశంలో కుల ధర్మము పాడైపోయింది. వాళ్ళు వచ్చారు, అణిచివేస్తే నెమల కులాల వాళ్ళు ఇస్లాంలో చేరుతున్నారు. మా కింద కాళ్ళ కింద పడి ఉండాల్సిన వాళ్ళు ఎంత అణిచివేసినా, ఆస్తి లాక్కున్నా, గొడ్డులాగా పని చేయించుకున్నా మా దగ్గర పడి ఉండాల్సిన వాళ్ళు ఈ ఇస్లాం వచ్చిన తర్వాత ఇస్లాంలో చేరిపోతున్నారు, మాతో సమానం అయిపోతున్నారు. క్రిస్టియానిటీ వచ్చినాక క్రిస్టియానిటీలో చేరిపోతున్నారు, మాతో సమానం అయిపోతున్నారు. వాళ్ళకి ఇస్లాం మీద క్రిస్టియానిటీ మీద వ్యతిరేకతకి కారణము వాళ్ళ మనుధర్మాన్ని ప్రకారము కుల అణిచివేత సాధ్యం కాదు. అట్లానే అందరూ ఆమోదిస్తారో లేదో కానీ స్త్రీలు ప్రధానంగా బాగా వితంతువులు భయంకరంగా, అంటే మనమేమనుకుంటామంటే ఆయన వల్ల పెళ్లి లేదు, సొంత జీవితం లేదు, పిల్లలు లేరు అని అనుకుంటాం. కానీ మళ్ళా మీరు శ్రీపాద అనుకుంటా నాకన్నా కూడా ఒక కథ ఉంటుంది. బాల వితంతువుల్ని ఎంత దుర్మార్గంగా చూశారు. కందుకూరి వీరేశలింగం పంతులు ఒక ఇది పెడతాడు, బాల వితంతువుల కొరకు ఒక ఆశ్రమం ఆశ్రమానికి వచ్చిన ఒక అమ్మాయి కథ ఉంటుంది, అంటే వాస్తవంగా జరిగిన కథ. తల్లి ఉంటుంది, భార్య తల్లి దగ్గరే ఉంటుంది, కొడుకు కోడలు ఉంటారు. కొడుకు కోడలు ఉంటే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఉంటారు. ఉంటే ఈ తల్లి ఏమంటారంటే, ఈ విధవ కూతుర్ని, నా కొడుకు కోడలు వచ్చారు, వాళ్ళకి నువ్వు పూలమాలలు కట్టవా, వాళ్ళకు నువ్వు గంధాలు తీయవా, నీకు ఏం పని ఉంది అంతకంటే? అంటే ఎవరైతే మామూలు జీవితం జీవిస్తున్నారో భర్తలతోటి, వాళ్ళకి వీళ్ళ చేత సేవలు చేయించారు. భయంకరమైన సేవలు, విపరీతమైన. వాళ్ళు ఏమి తినడానికి లేదు, ఎందుకంటే తింటున్నావు నువ్వు, ఎటు ఎటు తిరగాలని తింటున్నావు, ఎందుకు జుట్టు దువ్వుకుంటున్నావు, ఎటు తిరగాలని దువ్వుకుంటున్నావు, ఇట్లా ప్రతి విషయానికి సొంత తల్లులు కూడా తండ్రులు కూడా వాళ్ళని వేధించారు. మనం తల్లి పాత్రని ఓ పెద్ద అట్లా చేసేయచ్చు, కానీ తల్లి పాత్ర సామాజికమైనదే, సామాజిక సంబంధాల్లోనే అది కూడా వస్తుంది. కాబట్టి ఆ కథ చదివితే అంతకుముందు నాకు కూడా తెలియదు, వాళ్ళకి పెళ్లి సొంత జీవితం లేకుండా పోయిందని అనుకున్నాను. కానీ అది కాదు, భయంకరమైన అణచివేత అనేది వాళ్ళు అనుభవించారు. అట్లాంటి వాళ్ళు ముస్లింలు నాలుగో పెళ్లి కూడా చేసుకునేవాళ్ళు. కొంతమంది ముస్లింలతో లేచిపోయేవాడు. మన కన్యాశుల్కంలో అంటాడు గిరీశము, ఏ కొడుకుతో లేచిపోయేదాన్ని నేను ఎందుకు చేసుకుంటాను అంటాడు. సుబ్బమ్మని పొగుడుతూ చాలా అందగత్తెవు, చాలా సుగుణవంతురాలివి, నీలాంటి దాన్ని అయితే చేసుకుంటాను కానీ, ఆమె విధవే బాల్య వితంతువే, నీలాంటి దాన్ని అయితే చేసుకుంటాను కానీ ఏ కొడుకుతో లేచిపోవడానికి సిద్ధమైన దాన్ని నేను ఎందుకు చేసుకుంటాను అంటాడు. అంటే అది సహజం. అంటే ఇంటిలోని ఒక సాంసారిక జీవితం మాత్రమే కాకుండా ఒక గౌరవమైన జీవితం, ఒక జీవితము కడుపు నిండా తిండి తినాలి అంటే ఆ ఇల్లు దాటిపోవాలి. కడుపు నిండా తిండి తినాలంటే తల్లిని విడిచిపెట్టుకోవాలి, తండ్రిని విడిచిపెట్టుకోవాలి, అన్న వదిలిని విడిచిపెట్టుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో కొన్ని బాల్య వితంతువులు మీకు చేయడము, వాళ్ళ చేత బానిసత్వం చేయించుకోవడానికి కూడా ఇస్లాం ఆటంకంగా తయారు, క్రిస్టియానిటీ ఆటంకంగా తయారు. అందుకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వేలం చదివేస్తే వాళ్ళు ఏమ వాళ్ళు ఏమంటున్నారు, ముస్లిం వాళ్ళు పాకిస్తాన్ కొంటే అంటున్నారు. అట్లాంటి ఆలోచన ఎప్పుడు కూడా సాధ్యమయ్యే పని కాదు. వేరే విషయం ప్రపంచంలో ఎక్కడా సాధ్యం కాదు, ఇక్కడ కూడా సాధ్యం కాదు. కానీ వాళ్ళు ఎందుకు అంటున్నారంటే, ముస్లింలందరూ ఈ దేశం విడిచిపెట్టిపోతే, లేకపోతే ముస్లింలందరూ మత మార్పిడి చేసుకుంటే, ఇస్లాం పోతే మళ్ళా మేము చాతుర్వర్ణ వ్యవస్థని అమలు చేసుకుంటాము, హాయిగా మేము వర్ణ వ్యవస్థని అమలు చేసుకుంటాం. కొంతమందికి రావచ్చు, సార్ ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలు తిరిగి వర్ణ వ్యవస్థ సాధ్యమేనా అని. అదంతా వివరించడానికి సాధ్యం కాదు, కానీ మీకే తిరిగి నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. అమెరికాలో అమెరికాకి స్వాతంత్రం వచ్చినాక మొదటి ఎనిమిది మంది అధ్యక్షులు కూడా కంటిన్యూస్గా ఆ దేశానికి అధ్యక్షులు బానిస యజమానులు. బానిస యజమానులు, పెట్టుబడిదారీ వ్యవస్థ, అడ్వాన్స్డ్ పెట్టుబడిదారీ వ్యవస్థలో బానిస వ్యవస్థ ఉంది. కాబట్టి దోపిడీ వ్యవస్థ ఒకసారి వచ్చిన తర్వాత దోపిడీ రూపాలు ఇటు అటు మారే అవకాశం ఎప్పుడు కూడా ఉంటుంది. అదేదో ఖచ్చితంగా స్వతంత్రుడైన కార్మికుడే ఉంటాడు పెట్టుబడిదారీ వ్యవస్థలో అనుకోకూడదు. తిరిగి బానిస వ్యవస్థ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల మంది అమ్మాయిలు మాయమైపోయారు గత ఐదు సంవత్సరాల కాలంలో. వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ బానిసలుగా మార్చబడ్డారు. వీళ్ళందరూ బానిసలు. వాళ్ళు అటువంటి స్వేచ్ఛ కానీ స్వాతంత్రం కానీ ఏమి ఉండదు. ఒకసారి అనిపిస్తుంది అసలు వ్యభిచారానికి లైసెన్స్ ఇస్తే పోతుంది వాళ్ళు, వాళ్ళ యొక్క స్వాతంత్రం అంటే మన మనసు బాధకి ఎంత దూరం పోతుందంటే వాళ్ళు చాలా ఘోరమైన జీవితాన్ని జీవిస్తున్న పరిస్థితి. ఇమ్రాన్ ఖాన్ చాలా మంచి సినిమా ఉంది దీని మీద హిందీలో, మన వాళ్ళ పేరు చూసి ఉండొచ్చు. కాబట్టి ఇది ఈ విస్తారంగా పెరుగుతున్న వ్యభిచారం వ్యభిచారం కొంపల్లో వాళ్ళు చేస్తున్నది బానిసత్వం కాకుండా ఇంకా ఏముంటుందో చెప్పండి. వాళ్ళు తమ తాము అమ్ముకుంటున్నారా? కాదు కదా. తమ శ్రమ అమ్ముకుంటున్నారా? కాదు కదా. నేను ఆ విషయాలు మళ్ళీ వస్తాను. కాబట్టి ఈ వాళ్ళకి, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఇస్లాం మీద క్రిస్టియానిటీ మీద ఎందుకు వ్యతిరేకత ఉందంటే, వాళ్ళు లేకపోతే మేము మనుధర్మాన్ని తిరిగి స్థాపించుకుంటాము, దాన్ని అమలు చేసుకుంటాము, అందుకే వాళ్ళకు వాళ్ళు శత్రువులుగా కనిపిస్తున్నారు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అయితే నేను ఇంతవరకు ఏం చెప్పాను, మనుధర్మం అంటే వర్ణాశ్రమ ధర్మము, అది అణచివేత అని చెప్పాను. అంటే వర్ణ వివక్ష, కుల వివక్ష ఏదైతే చూస్తున్నామో అది మనుధర్మం నుంచి వచ్చిందని మీ అందరికీ తెలుసు. అట్లాగే స్త్రీ మీద వివక్ష ఎందుకు వచ్చిందంటే అది మనుధర్మం నుంచే వచ్చింది. నిజానికి ఏమైందంటే ఆర్యులు సెంట్రల్ ఆసియా నుంచి వచ్చారు, వాళ్ళు స్త్రీలతో రాలేదు, గుర్రం మీద కూర్చొని కత్తులు పట్టుకొని వచ్చారు. ఇక్కడ స్త్రీలనే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఉద్దేశంలో ఇక్కడ స్త్రీలందరూ శూద్రులే, వచ్చిన వాళ్ళే ఆర్యులు, ఇక్కడ ఉన్న వాళ్ళు. అందుకే స్త్రీలు వాళ్ళు శూద్రుడిగా భావించారు, అందుకే ఆమెకు ఉపనయనం చేయరు, అందుకే ఆమెకు చదువుకోనివ్వరు, అందుకే ఆమెకు స్వేచ్ఛ లేదు. అయితే ఒక్క మాట ఉంటుంది మన ధర్మశాస్త్రంలో, కొద్ది మంది మన వాళ్ళకి అర్థం కాక ఆ మాట తప్పుగా వివరిస్తున్నారు. అదేమిటంటే ఎత్ర స్త్రీ పూజ్యతే తత్ర దేవా వర్తంతే నర్తంతే అని చెప్తారు. అంటే స్త్రీలు ఎక్కడ పూజించబడితే అక్కడ దేవతలు నడయాడుతారు అని ఒక శ్లోకం ఉంది మన ధర్మశాస్త్రంలో. దీన్ని మన వాళ్ళు సరిగా అర్థం చేసుకోలేదు. నేను రామాయణంలో ఏడు కాండాలు కూడా చదివినాక నాకు అర్థమైంది ఏంటంటే ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం ఎట్లా ఉంది?
రామలక్ష్మణులు ఇద్దరు కూడా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్తారు. వాళ్ళిద్దరు కలిసే ప్రయాణం చేస్తారు కానీ వేరు వేరు గుడారాల్లో ఉంటారు. తెల్లవారు చేస్తాము, స్నానపానాలు చేసుకొని విశ్వామిత్రుడి దర్శనంకి వెళ్తారు. వెళితే ఆయన వాళ్ళకి పూలు పానీయాలు ఇచ్చి పూజించను అని శ్లోకం ఉంది. విశ్వామిత్రుడు పెద్దవాడు, గురువు, వీళ్ళు బ్రహ్మర్షి, వీళ్ళు చిన్నవాళ్ళు క్షత్రియులు, వీళ్ళు ఆయన్ని పూజించాలి కదా. కానీ అక్కడ ఏముందంటే విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఫలహాలు పానీయాలు ఇచ్చి పూజించాడు. ఈ పూజించడము అంటే కేర్ తీసుకోవడము, కరెక్ట్గా దీనికి అర్థం శ్రద్ధ తీసుకోవడం. పూజ వేరు కాదు, ఇవ్వడమే పూజించడం. అంటే ఈ రెండు ఇచ్చినాక పూజించడం కాదు, ఆ రెండు ఇవ్వడమే పూజించడం. వేరు వేరు పనులు కావు. టేకింగ్ కేర్, శ్రద్ధ తీసుకోవడమే పూజించడము. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే కుల స్త్రీలని, అందరి స్త్రీలని కాదు, అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాలు ఉంటే స్త్రీలని కుల స్త్రీలని వాళ్ళు కూడా విధవలు కాకపోతే వాళ్ళు పుణ్య పుణ్య స్త్రీలు ఎలా అంటారు కదా, పుణ్య స్త్రీలు అయితే వాళ్ళ ఎడల కేర్ తీసుకోవడము అనేది వాళ్ళని పూజించాలి. పూజించడం అంటే ఏంటంటే తల్లి ఆస్తి కూతురికి వస్తుంది ఏదో ఒక స్థాయిలో, ఆ ఆస్తిని భర్త కానీ తండ్రి కానీ అన్నదమ్ముడు కానీ ముట్టుకోకూడదు. సరిగా తండ్రి కానీ అన్నదమ్ముడు కానీ భర్త కానీ స్త్రీకి మరికొన్ని రకాలైన ప్రజెంటేషన్స్ ఇవ్వవచ్చు, గిఫ్ట్లు ఇవ్వవచ్చు, అది పూజించడం. ఆ విధంగా స్త్రీకి ఏమీ ఉండదు కాబట్టి ఆమెకు ఏదో ఒకటి రక్షణ కల్పించడం అనేది తండ్రి చేయాలి. అత్తవారికి పంపించినప్పుడు తాను ఎప్పుడు చనిపోతాడో తెలియని భర్త చేయాలి. తనకి రేపు పొద్దున్న భార్య వస్తుంది కాబట్టి అన్నదమ్ముడు కూడా దూరం అయిపోతాడు కాబట్టి అన్నదమ్ముడు కూడా చేయాలి. ఆమెకి నిర్భాగ్యురాలు కాబట్టి ఆమెకి ఎన్నో ఏదో ఒక రకంగా కొన్ని గిఫ్టులు ఇవ్వాలి, అదే పూజ. అంతేగాని స్త్రీని గౌరవించాలి అన్నది మన ధర్మశాస్త్రంలో లేదు. ఉంటే అది పరస్పర విరుద్ధంగా. సో మనం వర్ణ వివక్ష గురించి చెప్పుకున్నాం. రెండవది లింగ వివక్ష, స్త్రీల మీద వివక్ష మన ధర్మశాస్త్రంలో. మూడవది మన వాళ్ళు చాలా మంది అనుకోవచ్చు, ఆహా ఏదో మైనారిటీస్ వ్యతిరేకము, మహా అయితే మన స్త్రీలు ఈ మధ్యలో న్యూక్లియస్ ఫ్యామిలీస్ ఏర్పడిన తర్వాత అత్తమామలు ఆడపడుచులు ఎవరు ఉండరు, భర్త భార్య పిల్లలే. వాళ్ళు కూడా కొన్ని వాళ్ళు ఉద్యోగాలు చేయడం సంపాదించడం ఉంటుంది. సో ఈ మధ్యలో గట్టిగానే మాట్లాడుతున్నారు ఇళ్ళల్లో. సో పురుషులు కొద్ది కష్టంగానే ఉంది, వీళ్ళే ఎంత గట్టిగా మాట్లాడుతున్నారు అని. ఎంతమంది అత్త ఆడపడుచు ఉంటే వాళ్ళు చూసావు ఏంటి నువ్వు అట్లా మాట్లాడతావు మీ ఆయనతోటి, నీకు మర్యాద లేదా అని అనేవాడు. అత్త లేదు ఆడపడుచు లేదు, ఎవరు అడగలేదు అన్నది, ఎవరు లేదు. సో ఆమె ఒక నలభై నలభై ఐదు ఏళ్ళు వచ్చేసరికి పిల్లల్ని పెంచి పెద్ద చేసి కుటుంబాన్ని అంతా బాధ్యతగా నడుపుతున్న పరిస్థితుల్లోని ఆమెకి సహజంగా రావాల్సిన అధికారాలు వస్తున్నాయి. వాళ్ళు అడుగుతున్నారు, నిలదీస్తున్నారు. కొన్ని వాళ్ళు వాళ్ళు సంపాదించినా సంపాదించకపోయినా కుటుంబంలో వాళ్ళు వాళ్ళ వాయిస్ వస్తుంది. కాబట్టి కొంతమంది పురుషులు కష్టంగా ఉంది, రోజు చెడిపోయాయండి, ఎన్నాళ్ళు లేవు అంటున్నాను. రోజులు చెడిపోయినాయి, పాడైపోయినాయి, ఎన్నాళ్ళే లేవు. ఎన్నాళ్ళేమో కింద కులాలు పడి ఉండేవాళ్ళు, ఇంట్లో భార్య పడి ఉండేది. ఇప్పుడు వాళ్ళు పడి ఉండటం లేదు, బయట ఇంటికి వస్తే ఇంట్లో భార్య కూడా పడి ఉండటం లేదు. ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ లాజిక్ ఉంది. ఇంపార్టెంట్ లాజిక్ ఏంటంటే భార్య పడి ఉన్నన్నాళ్ళే మనిషి బయట ఉన్న ఆధిపత్యాలు భరిస్తాడు. ఎప్పుడైతే భార్య సమానత్వాన్ని ఇంట్లో కోరుతుందో మనిషి పురుషుడు కానీ బయట సమానత్వాన్ని కోరుతాడు. అంటే ఆఫీసులో ఆఫీసర్ నోటి నిండా తిడితే ఎలా మాట్లాడలేడు కదా, ఇంటికి వచ్చి భార్య తింటారు, మీకు ఈ కథ తెలుసు. ఆ ఇంటికి వచ్చి భార్య తింటాడట, భార్య భర్తనే అన్నాడు కదా, కొడుకులో కూతురులో అనవసరంగా కొడుతుంది. వాడు కొట్టలేక వాడు చూసుకున్నారని కొడుకులో కూతురులో కొడుతుంది. ఈ కొడుకు ఏం చేస్తాడు, వాడు వాళ్ళ అమ్మనే అన్నాడు కదా, బయటికి వెళ్ళి కుక్కలు కొడతాడు. వాడు కుక్క ఉంటుంది, కుక్క కొడుతుంది, కుక్క బౌమంది, ఆఫీసర్ బౌమంటే కుక్క బౌమన్నది. కాబట్టి ఈ వ్యవస్థ అంటే ఈ సబార్డినేషన్ వ్యవస్థ ఉంటేనే ఆఫీసర్ అధికారాలు కొనసాగుతాయి. కుక్క బహుమన్నాన్ని మొదలు వాడిని కలిసిందనుకో, వాడు వచ్చి అమ్మ నువ్వు నన్ను ఎందుకు కొట్టావు అనవసరంగా అంటాడు. ఆమె నన్ను ఎందుకు మీరు పెడుతున్నారు, మీరు ఆఫీసులో తిట్టు తినొచ్చు నన్ను తిడతారని ఆమె అడుగుద్ది. అప్పుడు ఆఫీసులో క్లర్క్ నేను చేసిన తప్పేంటి, తిట్టడానికి ఎందుకు, మీరు రిమార్కులు రాసుకోండి కావాలంటే తర్వాత నేను చూసుకుంటాను అంటాడు. సో ఒక్కసారి మీరు అంటే ఈ సబార్డినేషన్ పొరలు ఏవైతే ఉన్నాయో ఈ పొరల్లో ఎక్కడ ప్రధానంగా స్త్రీల దగ్గర నుంచి కానీ ప్రశ్న వస్తే అది సమాజంలో ఆనాడు కార్ల్ మార్క్స్ రాశాడు, అందరికంటే అట్టడుగులో ఉన్న కార్మిక వర్గం తిరగబడే రోజున సమాజం పునర్వ్యవస్థీకరించబడుతుందని. అందులో కార్మిక వర్గంలో కూడా అట్టడుగులో ఉన్న మహిళలు తిరగబడిన రోజున సమాజం తప్పకుండా అది పునర్నిర్మాణానికి దారితీస్తుంది. కాబట్టి మీరు అట్లా బట్టలేసుకోండి, ఇట్లా బట్టలేసుకోండి. ఇంగ్లాండ్లో ఒక సామెత ఉంది, నీ టు నెక్ అంటే ముడుకుల దగ్గర నుంచి ఇక్కడ వరకు వస్త్రాలు ఉంటే చాలు, అంతకంటే ఎక్కువ నిబంధనలు పెట్టాల్సిన అవసరం లేదు. పబ్లిక్ ప్లేసెస్లో ఏ మాత్రం కట్టుకుంటే చాలు, కానీ నువ్వు ఇట్లానే ఉండాలి అట్లానే ఉండాలి అని నిబంధనలు స్త్రీల మీద పెట్టడం అనేది అనవసరమైన విషయం. స్త్రీ హక్కులతో పురుషుల హక్కులు బంధించబడి ఉన్నాయి, సంబంధించబడి ఉన్నాయి. స్త్రీలకి కుటుంబంలో సమానంలో హక్కు వచ్చినప్పుడే బయట అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి సమానమైన హక్కు వస్తుంది అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా.